బైబిల్ చెబుతుంది, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. కానీ ప్రస్తుతం లోకంలో తల్లిదండ్రులను తిట్టేవాళ్ళు, తల్లిదండ్రులను కొట్టేవాళ్ళు, తల్లిదండ్రుల మాట వినని వాళ్లను చూస్తూ ఉన్నాం. చివరికి వారు దేవుని ఆజ్ఞకు లోబడని వారుగా జీవిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఈ భూలోక యాత్ర ముగిసి వెళ్ళిపోయిన తర్వాత దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు. మనిషి ప్రాణాలతో ఉండగా చూపించలేని ప్రేమ చనిపోయిన తర్వాత ఎందుకు? అందుకనే దేవుడు తన కుమారుణ్ణి పంపి పాపం చేత అనాథులమైన మన కొరకు తన అమూల్యమైన రక్తాన్ని చిందించి విమోచించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ కూడా అర్థం చేసుకోలేకపోతున్నాం. పరిశుద్ధ ఆత్మానుసారంగా జీవించలేకపోతున్నాం. అందుకునే కదా దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు అని సెలవిస్తుంది. గనుక ప్రియ స్నేహితులారా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి.